ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో పదకొండు ఏళ్ల మోదీ పాలన విజయాలపై ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రజాకార్ మూవీ నిర్మాత గూడూరు నారాయణ రెడ్డి గారు, గోల్కొండ ఇన్ఛార్జ్ రామకృష్ణ గారు, వనపర్తి జిల్లా అధ్యక్షులు నారాయణ గారు, అయ్యంగారి ప్రభాకర్ రెడ్డి గారు, సబ్బిరెడ్డి వెంకటరెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. గూడూరు నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పదకొండు ఏళ్లలో తెలంగాణకు ఇచ్చిన నిధుల గురించి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ప్రెస్ మీట్ అనంతరం జిల్లా పార్టీ ఆఫీస్ నందు చెట్లు నాటడం జరిగింది.
అయినా వాటిని అడ్డుకోలేక పాక్ చేతులెత్తేయడం మోడీకి బాగా కలిసొచ్చింది. ఆర్మీ ఘనతను తనదిగా చెప్పుకుంటున్నారని విపక్షాలు ఆక్షేపించినా ఓటర్లు ఆ విషయం పట్టించుకోలేదు. మోడీ ఉన్నారు కాబట్టే అలాంటి స్ట్రైక్స్ జరిగాయని నమ్మి ఎన్నికల్లో అద్భుత ఫలితాలిచ్చారు. తొలి విడతలో కొత్త కొత్తగా సాగిన మోడీ ప్రయాణం రెండో విడతకొచ్చేసరికి పూర్తి స్థాయి సాధికారతను సొంతం చేసుకుంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి సింగిల్గా రెండు వందల ఎనభై రెండు సీట్లొస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా మూడు వందల మూడు సీట్లు రావడం మోడీ చరిష్మాను పార్టీలో, దేశంలో మరింత పెంచింది. గతంలో కంటే పెరిగిన సీట్లతో మోడీలోనూ రెట్టించిన ఉత్సాహం వచ్చింది. దీంతో
గారి సుపరిపాలన, వికసిత్ భారత్, పేదల సంక్షేమం యొక్క అభివృద్ధిపై పదకొండు సంవత్సరాల పాలన మరి దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ జాతీయ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ఈరోజు ఉదయం మరి ఎగ్జిబిషన్ కార్యక్రమం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మేధావుల సమావేశం, ప్రొఫెషనల్ మీట్ కూడా ఇప్పుడే మనం ముగించుకోవడం జరిగింది. ఈ సమావేశాలకు ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు ఇందాక అందరూ పరిచయం చేసిన రజాకార్ సినిమా నిర్మాత.
పెద్దలు గూడూరు నారాయణ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. వారితో పాటు గత పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు కోఆర్డినేటర్గా పనిచేసిన బీజేపీ రాష్ట్ర నాయకులు పెద్దలు అట్లూరి రామకృష్ణ గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డి నారాయణ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అయ్యగారి ప్రభాకర్ రెడ్డి గారు, సబిరెడ్డి వెంకటరెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర కమిషన్ సభ్యులు.
మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటికే చాలా విషయాలు మాట్లాడినాము. ఇప్పుడు కొంచెం కరెంట్ పోయింది కాబట్టి మీ కన్వీనియంట్ కోసము ఈ దీని మీద మనకు తెలంగాణలో ఏమి అభివృద్ధి, ఏమి సంక్షేమము, ఎంత నిధులు గతంలో ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చామనే ఒక నోటు ఉన్నది. ఆ నోట్ మీకు పంపిణీ చేస్తాము. ఈ లోపల I just brief you about the general lines. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశము గతంలో ఆయన పదవి చేపట్టిన నాడు పదవ స్థానంలో ఉండే ఆర్థికంగా అభివృద్ధి పదంలో. ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి పదంలో ఈరోజు నాలుగవ స్థానానికి చేరుకుంది. ఐదవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి ఆల్రెడీ చేరింది ఎకనామిక్గా. రాబోయే కొన్ని నెలల్లో కావచ్చు, ఇంకొక సంవత్సరంలో కూడా కావచ్చు, ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని చెప్పి పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే వారి ఆలోచన విధానము ముఖ్యంగా clean and clean administration without any corruption. ప్రపంచ దేశాలలో మనము అమెరికాలో కూడా కరప్షన్ వింటాము. అమెరికా లండన్లో, యూకేలో కూడా హౌస్ ఆఫ్ కామన్స్లో కరప్షన్ ఉంటుంది, జపాన్లో కరప్షన్ ఉంటుంది, జర్మనీలో ఉంటుంది, ఇతర దేశాల్లో, యూరోపియన్ దేశాల్లో కూడా చాలా కరప్షన్ అక్కడక్కడ మనము వింటూ ఉంటాం. కానీ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రము ఏ వ్యక్తి కూడా కరప్షన్కు పాల్పడొద్దనే ఒక నిర్ కఠిన నిర్ణయాన్ని ఆయన అమలుపరిచి చూపిస్తున్నాడు. గతంలో ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వము నిధులు ఒక రూపాయి ఇస్తే అది గ్రామీణ స్థాయికి కిందికి పోయే వరకు పద్నాలుగు పైసలే చేరేది, ఎనభై ఆరు పైసలు మాయమయ్యేటివి కమిషన్ల రూపేణా లేక లూటింగ్ రూపేణా అనేది. ఈరోజు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ప్రకారము ప్రతి రైతుల యొక్క రైతులకు ఇచ్చే పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని కూడా వాళ్ళ అకౌంట్లోనే వేస్తున్నారు. అట్లాగే గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులను కూడా గతంలో కేసీఆర్ ప్రభుత్వం వాటిని దోపిడీ చేశాడు. కానీ ఇప్పుడు మాత్రము వేరే దారి లేక నిన్నటికి నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత ఏదైతే కేంద్ర నిధులు ఉన్నాయో అన్నిటిని కూడా సక్రమంగా వినియోగించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.
ఉన్న బకాయిలను చెల్లించండి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో అని చెప్పి కూడా, జిల్లా పరిషత్లో కూడా ఆ పరిస్థితిని మీరు చూడండి అని చెప్పి, ఎందుకంటే వాళ్ళకు ఇంకా వేరే దారి లేదు లోకల్ బాడీ ఎలక్షన్స్ పోవడానికి. కానీ బీజేపీ పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ ప్రజల్లోకి ఆయన చేసిన మంచి పనులను, ఆయన చేసిన అభివృద్ధిని, ఆయన ఆలోచన విధానాలను రాబోయే రెండు వేల నలభై ఏడు సమయానికి ఏ ఏ అభివృద్ధి, ఏ ఆలోచన ఉన్నదో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఇప్పటి వరకు చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా అని ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతున్నది. రాష్ట్రంలో నేను అనుకుంటా వనపర్తి జిల్లానే లాస్ట్ అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ కొంచెం వర్షాలు ఇతర కారణాల వల్ల నేను కూడా కొంచెం బిజీగా ఉండే, దానివల్ల ఈరోజు మనము ఈ మీటింగు. యూపీఏ ప్రభుత్వంలో మన రాష్ట్రానికి వచ్చిన వాటా మొత్తం నలభై ఐదు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, నలభై ఐదు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు. ఎన్డీఏ హయాంలో పన్నులు, వాటా, ట్యాక్సు, డెవలప్మెంట్, డెవల్యూషన్ ఫండ్స్ కింద మన తెలంగాణ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు, అంటే మూడు వందల ఎనభై ఏడు పర్సెంట్ పెరుగుదల. జహీరాబాద్లో పారిశ్రామిక స్మార్ట్ సిటీ, మొత్తం భారతదేశంలో పన్నెండు కొత్త పారిశ్రామిక స్మార్ట్ సిటీలు చేస్తుంటే జహీరాబాద్లో మూడు వేల కోట్ల రూపాయలతోని స్మార్ట్ సిటీ నెలకొల్పుతున్నారు. అది ఆల్రెడీ చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతూ ఉన్నది. తెలంగాణలో జాతీయ రహదారుల నిర్మాణం కోసం చేస్తున్న మరియు చేసిన ఖర్చు దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు. మూడు పది రైల్వే డబ్లింగ్ ప్రాజెక్టుల కోసం చేస్తున్న మరియు చేసిన ఖర్చు ముప్పై ఒక వెయ్యి కోట్ల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, ముప్పై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క కోట్లు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ ఏడు వందల పంతొమ్మిది కోట్లు. హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం మూడు వేల మూడు వందల ఇరవై ఏడు కోట్లు. దేశంలోనే అతిపెద్ద floating one hundred megawatt solar power plant రామగుండంలో నెలకొల్పుతున్నారు. దీనికి నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. రామగుండంలో ఆర్ఎఫ్సిఎల్ రాష్ట్రీయ ఒక పారదేండమ్మా, పార.
పార తీసుకురమ్మా. పార తీసుకురండి, తొందర తీసుకురమ్మా. పార పార.
మీరు మీరు పెట్టేయండి, జస్ట్ ఇట్లా కట్ చేసి
రామకృష్ణ
పార తీసుకోండి.
పారేసుకురమ్మా. ఒక్కరు చెప్పని చెప్పిన.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ.
ఓకే, కొన్ని మాటలు.